ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం ఇలాగున ఈ పునరుత్థాన ఆరాధన వేళ ప్రభువును స్తుతించే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమెన్. మరి ఈ పునరుత్థాన ఆరాధన వేళ మనం చదవలసిన వాక్యాలు, వినబోతున్న వర్తమానం ఇదిగో మీకు ముందుగా సిద్ధపరచబడి పంపించబడుతున్నాయి. సిద్ధపడాలని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాను. సంతోషం. నేటి దిన వాక్య ధ్యానమై ఆది కాండము ప్రియులారా ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ఇరవై ఐదు అధ్యాయంలోని చివరి మూడు వచనాలు మనము చదవబోచు ఉన్నాం. చూడండి, ముప్పై రెండు, యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా. ప్రార్థన. తండ్రి దేవా, స్తోత్రాలు. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. ఈ పునరుత్థాన ఆరాధన వేళ ఏ ఒక్కరూ నాన్న సన్నిధికి దూరస్తులై ఉండక మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, ఆధిక్యతను బట్టి కృతజ్ఞతతో మీ సన్నిధిని నిలిచేవారుగా చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. మా ప్రియులను మీరు దర్శించండి, కృపతో కనికరించండి.
పరలోక హస్తం తోడు దయచేయండి. యేసునామమున ఆమెన్. ఆత్మీయులారా, ఈరోజు మనం నేర్చుకొనుచున్న వాక్య భాగం కనిపెట్టుకొనియున్న యాకోబు. నిన్నటి దినాన కడుపు నింపుకొన్న ఏశావు కదా, ఈరోజు కనిపెట్టుకొనియున్న యాకోబు. యాకోబు ఎవరు అంటే మరి ట్విన్స్గా పుట్టినటువంటి కవల పిల్లలలో రెండవవాడు. యాకోబు అంటే మోసగాడని అర్థం. ఈ మోసగాడు యబ్బోకు రేవులో మరి దేవునితో పోరాడినందున ప్రభు చెప్పారు కదా, నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు, ఇక నీకు మీదట ఈ నీ పేరు ఇజ్రాయేలే అని ప్రభు చెప్పారు. సంతోషం. అయితే పిల్లరా, ఇప్పుడు యాకోబు దేని కొరకు కనిపెట్టుకున్నాడు అనేది మన యొక్క అంశం. చూడండి, ట్విన్స్గా పుట్టినటువంటి వారిలో పెద్దవాడు ఏశావు. ఏశావు దగ్గర ఏముంది? జ్యేష్ఠత్వం ఉంది. యాకోబు దగ్గర ఏముంది? కలగూర వంటకమైన చిక్కుడుగాయలు కూరుంది పిల్లరా. ఇప్పుడు ఏశావు యొద్ద చిక్కుడుగాయలు కూరుంది, యాకోబు దగ్గర జ్యేష్ఠత్వం ఉంది. యాకోబుకు జ్యేష్ఠత్వం, క్షమించండి, ఏశావుకు జ్యేష్ఠత్వం ఎలా వచ్చింది? దేవుడిచ్చారు. యాకోబు వద్ద చిక్కుడుగాయల కూర ఇది ఎవరు ఇచ్చారంటే తనకు తనకు ప్రిపేర్ చేసుకున్నాడు. వినాలి. ఇప్పుడు ఏశావు కలగూర వంటకము నిమిత్తమై తనకున్న జ్యేష్ఠత్వాన్ని అమ్మివేయడానికి సిద్ధమవుతున్నాడు. ఇప్పుడు యాకోబు జ్యేష్ఠత్వం కొరకు కనిపెడుతున్నాడు. ఎప్పటి నుండి? యాక్చువల్లీ పోరాటం అనేది తల్లి గర్భంలోనే వీరిద్దరికి స్టార్ట్ అయింది. ఎవరెవరికి? ఏశావుకి, యాకోబుకి. వీళ్ళు పెరిగారు, పెద్దవాళ్ళు అయ్యారు. బహుశా నా అభిప్రాయ ప్రకారంగా దగ్గర దగ్గరగా పదిహేడు ఇరవై ఆ సంవత్సరాల వయసు వచ్చింది. చూడండి, యాకోబు జీవితంలో తల్లి గర్భములో ఉండగా నేను జ్యేష్ఠుడినై పుట్టాలనే ఆలోచన తనకెలా కలిగి తల్లి గర్భంలో తన అన్న యొక్క మడిమెను ఎలా పట్టుకుని బయటకు వచ్చాడో, తను లోకంలో కడుగు పెట్టిన తర్వాత కూడా జ్యేష్ఠుడును కావాలి అన్న వాంఛ తనలో ఉండిపోయింది. కనుక ఏ రోజైనా ఎప్పుడైనా నాకు అవకాశం దొరకదా అన్నట్లుగానే తనేం చేస్తున్నాడు? కనిపెడుతున్నాడు. ఆత్మీయులారా వింటున్నారు కదా, కనిపెడుతున్నాడు. నా దేవుని పిల్లారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇలాగ కనిపెట్టినటువంటి యాకోబు ఆహారాన్ని ఇచ్చేశాడు, జ్యేష్ఠత్వాన్ని పొందుకుని, అంటే కడుపును కట్టుకున్నాడు. దేని కొరకైతే కనిపెడుతున్నాడో కడుపు కట్టుకుని దినాన కనిపెట్టిన దాన్ని పొందుకున్నాడు. నా మాట అర్థం చేసుకోవాలి. తను ఇంచుమించుగా పదిహేడు నుండి ఇరవై సంవత్సరాల ప్రాయం ఉండొచ్చు ఉండొచ్చు అనుకుంటున్నాం కదా. ఈ పదిహేడు ఇరవై సంవత్సరాల మధ్య కాలాన ఇతడు జ్యేష్ఠత్వం కొరకు కనిపెడుతున్నాడు. అయితే జ్యేష్ఠత్వం కొరకు కనిపెడుతున్నటువంటి యాకోబు తన దగ్గర చిక్కుడుకాయల కూర ఉంది. దాన్ని ఏం చేశాడు? తినాలి. తినవలసిన వాడు తనొచ్చి తన అన్న వచ్చి అడగగానే తను చేసిన పని ఏంటంటే ఆ వంటకాన్ని విడిచిపెట్టేశాడు. అంటే కడుపును కట్టుకున్నాడు. ఏశావు కడుపును నింపుకున్నాడు, యాకోబు కడుపును కట్టుకున్నాడు. కడుపు నింపుకున్న ఏశావు, కడుపు కట్టుకున్న యాకోబు. కడుపు కట్టుకున్న యాకోబు తను ఏదైతే కనిపెట్టుకుంటూ ఎదురు చూశాడో దానిని పొందుకున్నాడు. కడుపు నింపుకున్న ఏశావు దాన్ని పోగొట్టుకున్నాడు. అంటే దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వంపై ఏశావుకు నమ్మకం లేదు, దేవుడిచ్చిన జ్యేష్ఠత్వంపై యాకోబుకు నమ్మకం ఉంది. ప్రియులారా, మరి విశ్వాస వీరుల జాబితాను మనం చూచినప్పుడు ఎక్కడ నుండి ఆరంభం నుండి మనం చూస్తే నోవహు కనిపిస్తాడు, అబ్రహాము కనిపిస్తాడు, షారా కనిపిస్తుంది, ఇస్సాకు కనిపించారు, యాకోబు కనిపించారు. కానీ ఏశావు కనపడలేదు ఆ లిస్టులో. హెబ్రీయులకు రాసిన పత్రిక మరి పన్నెండో అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితాలో ఏశావు పేరు లేదు. ఏశావు పేరు ము ముందు కనిపిస్తుంది. ఎక్కడ? క్షమించండి, పన్నెండో అధ్యాయంలో ఏశావు కనిపిస్తాడు, పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరులు ఉన్నారు. ఈ విశ్వాస వీరుల జాబితాలో ఏశావు పేరు మిస్ అయిపోయింది. ఎందుకనంటే దేవుడు దేవుని వాగ్దానాల మీద అతడికి నమ్మకం లేదు. నమ్మకం లేని కారణం చేత అతడు తృణీకరించబడ్డాడు. ఆశీర్వాదాన్ని పొందగోరి కన్నీళ్లు విడుచుచు వేడుకున్నాడు, కానీ తాను దాన్ని పొందుకొనలేకపోయాడు. ఈ సమయంలో ఈ మాటలు వించిన ఆత్మీయులారా, మన జీవితంలో కూడా దేవుడు మన ప్రయాసను ఎరుగుతాడు. యాకోబు జీవితంలో వయసు పెరుగుతూ వచ్చింది, కానీ తనలో ఉన్న ఆశ ఆశయం చావలేదు. కనిపెట్టాలి, కనిపెట్టాలి, కనిపెట్టుకుంటూనే ఉన్నాడు. జ్యేష్ఠత్వం నాకు కావాలి, జ్యేష్ఠత్వం నాకు కావాలంటూ తను కనిపెట్టుకుంటూ ఎదురు చూచినవాడు ఒకరోజు వచ్చింది, తన యొద్దనున్న కలగూర వంటకాన్ని విడిచిపెట్టే రోజు.
దాన్ని కాదనుకుని కడుపు కట్టుకునే రోజు. దేవుని వాగ్దానాలు నమ్మినటువంటి వ్యక్తి క్రియారూపం దాల్చవలసినటువంటి సందర్భం వచ్చింది. ఆ సందర్భంలో యాకోబు నిలవబడ్డాడు. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, మరి నీ జీవితంలో కూడా నువ్వెన్నో కావాలని కనిపెడుతున్నావు, మంచిదే. కానీ యా యాకోబు వలె ఆ కలగూర వంటకాన్ని ఆ తినవలసిన దాన్ని విడిచిపెట్టేశాడు, కడుపును కట్టుకున్నాడు. మరి నీ జీవితంలో నువ్వు పొందాలనుకోవడం మంచిదే, ఆశపడడం, ఆశయాన్ని కలిగి ఉండడం మంచిదే. మరి నీవు ఓ యాకోబు వలె ఆ కలకూర వంటకాన్ని తినకుండా నీ కడుపు కట్టుకోగలవా? లోకాన్ని చూసి అతిశయల్లకుండగా, లోకాన్ని చూసి సంబరపడిపోకుండగా, లోకాన్ని హృదయంలోకి చేర్చుకోకుండా నువ్వు ఉండగలవా? ఓ యాకోబును వృద్ధిపరిచిన దేవుడు, మోసగాన్ని పోరాడి గెలిచే వ్యక్తిగా చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు తమ్ముడు. ఈరోజు నీవు దేవుని దగ్గర కనిపెడుతున్నావు, సంవత్సరాలుగా కనిపెడుతున్నావు. నీ భార్య ప్రార్థన చేస్తున్నారు, నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, తల్లి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ నువ్వు ఎందుకు పొందుకోలేకపోతున్నావు? కనిపెట్టుకుంటున్న నీ జీవితంలో విడిచిపెట్టవలసినవి కూడా కొన్ని ఉన్నాయి. ఈరోజు జబర్దస్త్ అనేది ఒకటి పనికి మాలిన ప్రోగ్రాం ఒకటి ఉంది. ఎంతమంది దాన్ని చూసి నవ్వుకునే వాళ్ళు ఉన్నారు. నవ్వితే ఆరోగ్యం అండి, అబ్బో పాపం చేయడానికి కూడా ఎంత సంతోషమో చూడండి. ఇలాగే ప్రియులారా, నేను అంటాను, వ్యంగ్యమైన పదజాలం వాడుతున్నవి నీ ఆత్మీయ జీవితానికి క్షేమాన్ని కలిగిస్తాయా? తోటి వారి మనోభావాలను దెబ్బతీసే పదజాలం నీ ఆత్మీయతను వృద్ధి చేస్తుందా? ఒక్కసారి ఆలోచించే. యాకోబు తన యొద్దనున్న కలగూర వంటకాన్ని ఇచ్చివేసి కడుపు కట్టుకోవడానికి సిద్ధపడ్డాడు కదా, కనుకనే కనిపెట్టింది పొందుకోగలిగాడు. మరి నీ జీవితంలో కూడా, నీ జీవితంలో అలాగున ఏదైనా నువ్వు ఒక విషయం కొరకు కనిపెడుతున్నప్పుడు ఒకటి విడిచిపెట్టవలసినవి కూడా కొన్ని ఉంటాయి. ఆదివారం ఆరాధన, కానీ దేవుని మందిరంలో తప్పక నిలవబడాలి. కానీ అదే రోజు నీకు పని వస్తుంది, దాన్ని మానేసుకో, విడిచిపెట్టే. ఏది చేయడానికి అన్నీ సమకూర్చబడతాయి, కానీ దేవుని పని చేయడానికి నీ దగ్గర ఏది ఉండట్లేదు. ఇవ్వాలని ఉంది కానీ నీకు ఇవ్వలేకపోతున్నావు. ఒకసారి తలంచు, ప్రభువా ఈసారి నేను అలాగుండనయ్యా, అత్య అత్యంత శ్రేష్టమైనది, శుద్ధమైనది, ప్రథమైనది నీకు ఇస్తానయ్యా అంటూ దేవుని దగ్గర ఒక మంచి తీర్మానం చేసుకో. దేవుడు నమ్మదగిన దేవుడు కదా, ఆశ్చర్యకరుడైన ప్రభువు కదా, ఆయన కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకునే దేవుడు కదా. నువ్వు కనిపెట్టిన ఎడల నిశ్చయంగా తగిన ఫలాన్ని, జవాబును నువ్వు పొందుకుంటావు.
కనుక ఆత్మీయులారా, దేవుని ప్రియమైన పిల్లలుగా మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు కొరకు నిలిచి ఉందాం. ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కనిపెట్టి యాకోబు పొందుకున్నట్లుగా దేవుని దగ్గర సమస్తాన్ని కృపలో పొందుకొందుముగాక. తండ్రి దేవా స్తోత్రం. మీ దీవెన ఆశీర్వాదం దయచేసి మేలు చేత నింపి నడిపించి రహస్య రాకడ కొరకు సిద్ధం చేయండి. యేసునామములో ఆమేన్. Praise the Lord.